వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 5వ భాగం 13/10/20. రామోపి పరమోదారః సుముఖః సుమహాయశాః న చైచ్ఛత్ పితురాదేశాద్రాజ్యం రామో మహాబలః. రామోపి పరమోదారః సుముఖః సుమహాయశాః న చైచ్ఛత్ పితురాదేశాత్ రాజ్యం రామో మహాబలః. రామోపి సమస్త జనులను ఆనందింపచేసేవాడైన పరమ ఉదారపి స్వసాయుజ్యం మొదలైన అన్ని కోరికల తీర్చువాడి అయినా సుముఖోపి యాచకులు లభించటం చేత ప్రసన్నమైన సుముఖాలు కలవాడైన సుమహాయశా దాన అతిశయం చేత కలిగిన గొప్ప కీర్తి కలవాడైన మహాబల ఒక బాణం చేత సమస్త రాక్షసులను సంహరించింత బలం కలవాడైన లేదా ఆశ్రితుల కోరికలను తీర్చే సామర్థ్యం కలవాడైన రామ రాముడు పితు తండ్రి యొక్క ఆదేశ ఆజ్ఞ వలన రాజ్యం రాజ్యాన్ని నైచ్ఛత్ కోరలేదు. నా ఇచ్చతను రాముడు అందరికీ సంతోషం కలిగిస్తాడు. తనను ఆశ్రయించిన వాళ్ళని
తండ్రి తండ్రి
సాయుధ్యం మొదలైన సకల అభీష్టాలు అందజేస్తా. ఎవరైనా యాచించినంత మాత్రంతో యాచకుల మనోరథాన్ని తీర్చే భాగ్యం నాకబ్బింది కదా అని సంతోషిస్తా. నా హ్యర్థినః కార్యవశాదుపేతా కాకుత్సవంశే విముఖాప్రయ. ఏదైనా కార్యాన్ని కోరి కకుత్స వంశం వారి వద్దకు వచ్చిన యాచకులు ఎన్నడూ నిరాశులై వెళ్ళరు అని విష్ణు పురాణంలో చెప్పిన ప్రసిద్ధమైన దానవ దాన జనిత దానం వల్ల వచ్చినట్టు కీర్తి కలవ ఆశ్రయించిన వాళ్ళ కోరికలను నెరవేర్చటంలో సమర్థుడైన వాడు. ఇంతటి మృదు స్వభావుడైన రాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించాలని దీక్షతో భరతుడు ఎంత ప్రార్థించిన రాజ్యాన్ని స్వీకరించడానికి అంగీకరించలేదు. నచ ఐచ్ఛత్ అనే చకారం ప్రయోగించటం చేత తండ్రి చెప్పిన గడువు తరువాత రాజ్యం గ్రహించటానికి అంగీకరించాడు అనే సూచితం కూడా ఉందంటున్నారు. పాదుకే చాస్య రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః నివర్తయామాస తతో భరతం భరతాగ్రజః. పాదుకే చాస్య రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః నివర్తయామాస తతో భరతం భరతాగ్రజః. భరతాగ్రజః రాముడు రాజ్యాయ రాజ్యం చేయటానికి అస్య ఈ భరతుడికి పాదుకే తన పాదుకల న్యాసం న్యాసంగా అంటే ఇల్లడంగా అతని దగ్గర ఉండే దత్వా ఇచ్చి తతః ఆ తరువాత పునః పునః మాటి మాటికి భరతం భరతుడిని నివర్తయామాస మరలించాడంటే వెనక్కి పంపించాడు. నేను వచ్చేంతవరకు నా పాదుకల నా ప్రతినిధిగా రాజ్యం చెయ్యటానికి ఉపయోగించుకో అని చెప్పి తన పాదుకలను భరతుడికి రాముడు అతనికి అనేక విధాలుగా బోధించి అయోధ్యకు పంపించాడు. నా కామ మనసా మనవాప్యైవ రామపాదా ఉపస్పృశన్ సన్నంది గ్రామే కరోద్రాజ్యం రామాగమన కాంక్షయ. న కామమనవాస్యైవ రామపాదా ఉపస్పృశన్ నందిగ్రామే కరోద్రాజ్యం రామ ఆగమన కాంక్షయ. సహ ఆ భరతుడు కామం కోరిక అనవాస్యైవ పొందకుండానే రామపాదవు రాముడి యొక్క పాదుకలు ఉపస్పృశన్ సేవిస్తూ రామ ఆగమనం కాంక్షయ రాముడు తిరిగి రాగలడు అనేటువంటి కోరికతో ఆశతో
కంచాలు ఎక్కడున్నాయి? ప్లేట్లు.
నందిగ్రామే నందిగ్రామంలో రాజ్యం అకరోత్ రాజ్యపాలన చేశారు. రాముణ్ణి తిరిగి తీసుకు వెళ్ళాలన్న కోరిక తీరని భరతుడు ఆ రామ పాదుకలని సేవిస్తూ రాముడు సుఖంగా తిరిగి రావాలని మనస్సులో కోరుకుంటూ అయోధ్య సమీపంలో ఉన్న నందిగ్రామమనే గ్రామంలో నివసించి రాజ్యం ఏలాడు. గతేతు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రియ రామస్తు పునరాలక్ష్య నాగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకాన్ ప్రవివేశ. గతే తు భరతే శ్రీమాన్ సత్యసంధో జితేంద్రియ రామస్తు పునరాలక్ష్య నాగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకాన్ ప్రవివేశ.
తండ్రి హలో నాయన తండ్రి
భరతే భరతుడు గతేతు వెళ్ళినవాడవుతుండ శ్రీమాన్ భరత ఆగమనం చేత కలిగిన ప్రతిజ్ఞాభంగ భయం పోవటం చేత ప్రశస్తమైన కాంతి కలవాడు సత్యసంధ భరతుడు నిర్బంధించిన ఎంత మాత్రం చలించని ప్రతిజ్ఞ కలవాడు జితేంద్రియ జయింపబడిన ఇంద్రియాలు కలవాడు.
అయ్యో తండ్రి నాయన తండ్రి
అంటే భరతాదుల ప్రార్థనలు సాకుగా తీసుకొని మళ్ళా రాజ్యం చేస్తానన్న కొండ అది.
తండ్రి
అలాంటి భోగచాపలం లేనివాడు. రామహాతు రాముడు నాగరస్య జనస్య ఈ నగర జనము యొక్క చకారం చేత భరతుడి యొక్క పునః మళ్ళ తత్ర ఆ చిత్రకూట పర్వతంలో ఆగమం రాక అలక్ష్య ఊహించి ఏకాగ్రహ తండ్రి ఆజ్ఞను నిర్వర్తించటానికి ఏకాగ్ర చిత్తుడై లేదా విరోధులైన రాక్షసుడు ఉండటం చేత సావధానుడై
అదే మధ్య చాక్లెట్ ఇదిగో అయ్యో నాయన తండ్రి తండ్రి నాయన అదే అది కాదు వెనక్కి ఇంకా వెనక్కి వెనక్కి లోపల పెట్టి
దండకారణ్యాన్ని ప్రవివేశ ప్రవేశం.
అయ్యో
భరతుడు వెళ్ళిపోగానే రాముడు అక్కడికి రావటం చేత తనకు కలిగిన ప్రతిజ్ఞాభంగ భయం పోవటం చేత సర్వాతిశాయి అయి శాంతి కలవాడి భరతుడు ఎంత విద్యులు నిర్బంధించిన తన ప్రతిజ్ఞ నుండి చలించకుండా కౌసల్యా భరతాదులు చేసిన ప్రార్థనలు నెపంగా తీసుకొని తాను మళ్ళా రాజ్యాన్ని అంగీకరించటానికి అవకాశం ఉన్నప్పటికీ రాజ్యభోగాలపై ఎంత మాత్రం చాపల్యం చూపక అయోధ్యా పౌరుల భరతాదుల మాటి మాటి ఆ చిత్రకూటానికి వస్తారేమో అని ఊహించి చిత్రాజ్ఞాపాలనలో సావధానుడై దండకారణ్యాన్ని ప్రవేశించాడు.
తండ్రి అయ్యో లేదా నాయన తండ్రి నాయన తండ్రి
ఇప్పుడు అరణ్యకాండ కథ, బాలకాండ ఇది. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచన విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ సుతీక్ష్ణం చాప్యగస్త్యం చ అగస్త్య భ్రాతరం తథా. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచన విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ సుతీక్ష్ణం చాపి అగస్త్యం చ అగస్త్య భ్రాతరం తథా. ఆ రాజీవలోచన పద్మం వంటి కళ్ళు కలిగిన రామ రాముడు మహారణ్యం దండకారణ్యాన్ని ప్రవిశ్యతు ప్రవేశించగానే విరాధం విరాధుడై రాక్షసం రాక్షసుని హత్వా చంపి శరభంగం శరభంగ మహర్షి సుతీక్షణంచ సుతీక్షణ మహర్షి అగస్త్యంచ అగస్త్యుని తథా అతని అగస్త్య భ్రాతర అగస్త్య సోదరుని దదర్శ చూశారు. పద్మాల వంటి నేత్రాలు కల రాముడు దండకారణ్యాన్ని ప్రవేశించిన వెంటనే విరాధుడనే రాక్షసుణ్ణి చంపి శరభంగ మహర్షి అగస్త్య మహర్షి అగస్త్యు సుతీక్షణ మహర్షి అగస్త్య మహర్షి అగస్త్య సోదరులు అందరినీ చూశాడు, దర్శించాడు. అగస్త్య వచనాచ్చైవ జగ్రాహైన్యం శరాసనం ఖడ్గంచ పరమప్రీత స్థూణీచాక్షయసాయకౌ. అగస్త్య వచనాచ్చైవ జగ్రాహైంద్రం పరాశరాసనం ఖడ్గంచ పరమప్రీత స్థూణీచాక్షయ సాయకౌ. అగస్త్య వచనాత్ చ ఏవ అగస్త్యుడి మాట ప్రకారం ఐంద్రం ఇంద్రుడి చేత ఇవ్వబడి శరాసన ధనుస్సును ఖడ్గంచ కత్తిని అక్షయ సాయకు అక్షయాలైన బాణాలు కల తూణీచ తమ్ముల పొదులను పరమ ప్రీత చాలా సంతోషంతో వాడై జగ్రాహ స్వీకరించ. అగస్త్యుడు తనకు ఇంద్రుడు ఇచ్చిన ధనస్సును కత్తిని తరగని బాణాలు గల అమ్ముల పొదులను తీసుకొనుమని రాముడికి ఇవ్వగా అతడు తనకు తగిన ఆయుధాలు దొరికినందున సంతోషించి వాటిని తీసుకున్నాడు. వసతస్తస్య రామస్య వనే వనచరైః సహ ఋషయోభ్యాగమన్ సర్వే వధాయాసురరక్షసాం. వసస్తస్య రామస్య వనే వనచరైః సహ ఋషయోభ్యాగమ సర్వే వధాయ అసురరక్షసాం. వధాయ సురరక్షస. తస్య రామస్య ఆ రాముడు వనే శరభంగ మహర్షి ఆశ్రమాన్లో వసతః నివసిస్తుండగా సర్వే అంతా ఋషయ ఋషులు వనచరై సహ వానప్రస్థులైన మునులతో కూడా అనురక్షసాం వధాయ అసురులను రాక్షసులను చంపుమని కోరటం అభ్యాగమన్ కోరటానికి అభ్యాగమన్ వచ్చ. రాముడు శరభంగ మహర్షి తపోవనంలో ఉండగా ఆ చుట్టుపక్కల ఉన్న ఋషులంతా అసురులను రాక్షసులను సంహరించమని ప్రార్థించటానికై రాముడి దగ్గరకి వచ్చి అర్ధాంత వనచరై సహ వసతః తస్య రామస్య మునులతో కలిసి నివసిస్తున్న రాముడికి ఋషులందరూ అసుర రక్షసాం అసు ప్లస్ ర ప్రాణాలను గ్రహించేవాడు అనే అర్థం. అది అసుర, అసు అంటే ప్రాణాలు, రా అంటే గ్రహి, ప్రాణాలు తీసేటువంటి తమను హింసిస్తున్న రాక్షసుల యొక్క వధ కోసం అభ్యాగమన్ శరణు వేద. శరభంగ తపోవనంలో మునులతో నివసిస్తున్నటువంటి రాముడికి దండకారణ్యంలో నివసిస్తున్న ఋషులంతా తమను హింసిస్తున్న రాక్షసులను చంపటానికై శరణాగతులయ్యారు అని
అన్నం పెట్టి మజ్జిగ మజ్జిగ కూర, మజ్జిగ కూర.
గోవిందరాజుల వ్యాఖ్య. న తేషాం ప్రతి శుశ్రావ రాక్షసానాం తథావనే ప్రతిజ్ఞాతశ్చ రామేణ వధః సంయతి రక్షసాం ఋషీణాం అగ్నికల్పానాం
ఇదేనా రాత్రి కూడా? ఇదేనా రాత్రి కూడా?
దండకారణ్యవాసినాం. న తేషాం ప్రతిశుశ్రావ రాక్షసానాం తథావనే ప్రతిజ్ఞాతశ్చ రామేణ వధః సంయతి రక్షసాం ఋషీణాం అగ్నికల్పానాం దండకారణ్యవాసినాం. సహ ఆ రాముడు రాక్షసానాం రాక్షసుల నివాసమై వనే వనంలో తేషాం ఆ ఋషుల యొక్క తథా ఆ ప్రార్థన ప్రతిశుశ్రావ అంగీకరించ రామేణ రాముడి చేత అగ్నికల్పానాం అగ్నితో సమానులైన దండకారణ్యవాసిన దండకారణ్యంలో నివసిస్తున్న ఋషీణాం ఋషుల సంయతి యుద్ధంలో రక్షసాం రాక్షసుల యొక్క వధశ్చ సంపుట ప్రతిజ్ఞాత ప్రతిజ్ఞ చెయ్యబడి అంటే అభయమిచ్చి ప్రతిజ్ఞ చేశారు. రాక్షస నివాసమైన ఆ వనంలో ఆ ఋషులు చేసిన ప్రార్థన రాముడు అంగీకరించి యుద్ధంలో రాక్షసులను చంపుతా అని అగ్నితుల్య తేజస్కులైన ఆ దండకారణ్య మునులకు ఆయన చెప్పారు. తేన తత్రైవ వసత జనస్థాన నివాసిని విరూపిత శూర్పణఖ రాక్షసీ కామరూపిణి. తేన తత్రైవ వసత జనస్థాన నివాసిని విరూపిత శూర్పణఖ రాక్షసీ కామరూపిణి. తత్రైవ ఆ దండకారణ్యంలో వనిత నివసిస్తున్న వసత నివసిస్తున్న లేక ఉంటున్న తేన ఆ రాముడి చేత కామరూపిణి ఇష్టం వచ్చిన రూపం ధరించేటువంటి సమర్థురాలైన జనస్థాన నివాసిని జనస్థానమనే పేరుగల దండకారణ్యానికి సంబంధించిన ఒక ప్రదేశంలో నివసిస్తున్నటువంటిది శూర్పణఖ. శూర్పణఖ అనే రాక్షస స్త్రీ విరూపిత వికృతమైన రూపం కలదిగా చెయ్యబడింది. రాముడు ఆ అరణ్యంలో దండకారణ్యంలో ఉంటూ ఆ దండకారణ్యంలో రావణుడు సేనా నివేశ స్థానమై జనస్థానంలో నివాసం చేస్తూ కామరూపిణి అయిన శూర్పణఖ అనే రాక్షసి ముక్కు చెవులు కోసి కురూపిగా విరూపిగా చేసి శూర్పణతుల్యా శూర్పతుల్యా నఖా యస్యా సా శూర్పణఖ.
చేతల వంటి గోళ్ళు గల స్త్రీ శూర్పణఖను విరూపిణిగా చేసింది లక్ష్మణుడు కానీ రాముడు కాదు.
ప్రమాదం, జాగ్రత్త. పక్క నుంచి వెళ్ళి
అయినా రామస్య దక్షిణో బాహు అని లక్ష్మణుడు రాముడి కుడి చెయ్యి వంటి వాడని చెప్పబడటం చేత లక్ష్మణుడు రామాజ్ఞ చేత అలా చేసినందుకు రాముడే శూర్పణఖను విరూపిణిగా చేసినట్టు చెప్పబడిందని గోవిందరాజుల వ్యాఖ్య.
జాగ్రత్త జాగ్రత్త.
తతశూర్పణఖా వాక్యా ఉద్యుక్తాన్ సర్వరాక్షసాన్ ఖరం త్రిశరం చైవ దూషణం చైవ రాక్షసాం నిజఘానరణే రామ తేషాం చైవ పదానుగాన్. తతః శూర్పణఖా వాక్య ఉద్యుక్తాన్ సర్వరాక్షసాన్ ఖరం త్రిశరసం చైవ దూషణం చైవ రాక్షసాం నిజఘానరణే రామ తేషాం చైవ పదానుగాన్. తతః ఆ తర్వాత శూర్పణఖా వ్యాఖ్యాత్ శూర్పణఖ యొక్క మాట వల్ల ఉద్యుక్తాన్ యుద్ధం చెయ్యటాన్ని సన్నద్ధులైన సర్వరాక్షసాన్ రాక్షసులంద ఖరం కరుణి త్రిశరం చైవ త్రిశిరుడనేవాణ్ దూషణ దూషణుడనేవాణ్ రాక్షసం చైవ రాక్షసుణ్ణి తేషాం వాళ్ళ యొక్క పదానుగాంచ అనుచరుడు రామ రాముడు రణే యుద్ధంలో నిజఘాస చంపేశాడు. శూర్పణఖ నిరూపిత అయిన తరువాత శూర్పణఖ మాట విని యుద్ధానికి వచ్చి ఖర త్రిశర దూషణలు వాళ్ళ అనుచరులైన సకల రాక్షసుల రాముడు యుద్ధంలో సంహరించారు. వనే తస్మిన్ నివసతా జనస్థాన నివాసినాం రక్షసాం నిగతాన్యాసన్ సహస్రాణి చతుర్దశ. వనే తస్మిన్ నివసతా జనస్థాన నివాసినాం రక్షసాం నిగతాన్యాసన్ సహస్రాణి చతుర్దశ. తస్మిన్ ఆ వనే వనం అరణ్యంలో నివసత ఉంటున్న నివసిస్తున్న ఆ రాముడి చేత జనస్థాన నివాసిన జనస్థానంలో ఉండేటువంటి రాక్షసుల యొక్క చతుర్దశి 14 సహస్రాలు వేలు 14,000 వేల మంది రాక్షసులు నిహతాని చంపబడ్డారు. హనన్ అయ్యారు అంటే చంపబడ్డారు. దండకారణ్యంలో ఉంటూ రాముడు జనస్థానంలో ఉన్న రాక్షసులను 14,000 మందిని సంహరించి. తతో జ్ఞాతివధం కృత్వా రావణ క్రోధమూర్ఛిత సహాయం వరయామాస మారీచం నామ రాక్షసాం. తతో జ్ఞాతివధం కృత్వా రావణం క్రోధమూర్ఛిత సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం. తతః ఆ తర్వాత రావణ రావణుడు జ్ఞాతివధం జ్ఞాతుల వధం శ్రుత్వా విని క్రోధమూర్ఛిత కోపం కలవాడై మారీచన్న మారీచుడని రాక్షసం రాక్షసుడిని సహాయం సహాయకుడిగా వరయామాస కోర. ఆ తర్వాత రావణుడు జ్ఞాతుల మరణ వార్త విని చాలా కోపం పొంది తనకు సహాయం చెయ్యమని మారీచుడనేటువంటి రాక్షసుణ్ణి కోర. రావయతీతి రావణ లోకం చేత రోదన ధ్వని చేయించేవాడు, ఏడ్చేటి చేసేవాడు రావణుడు. రు అనే శబ్దం ధాతువు నుండి నిష్పత్తం. విశ్రవసో విశ్రవణ రవణ అనే ప్రమాణాన్ని బట్టి విశ్రవస అసత్యం పుమాన్ రావణ అనే విగ్రహం చేత రావణ అంటే విశ్రవసుడి కుమారుడని అర్థమని గోవిందరాజుల వ్యాఖ్య. వార్యమాణ సుబహుశో మారీచేన చ రావణ న విరోధో బలవతాక్షమో రావణతేన తే. వార్యమాణ బహుశో మారీచేన రావణ న విరోధో బలవతాక్షమో రావణతేన తే. సహ ఆ రావణ రావణుడు, రావణ ఓ రావణా, బలవత ఖరాది రాక్షసులను చంపడం చేత ప్రసిద్ధమైన బలంక తేన ఆ రాముడితో విరోధ విరోధం తే నక్షమ తగింది కాదు అని సుబహు అనేక సర్యాయ సుబహుశ అంటే అనేక సార్లు వార్యమాణ అడ్డగించిన వాడు అభూతయ్య. చాలాసార్లు రాముడి జోలికి వెళ్ళొద్దు అని హితవు చెప్పినవాడు అయ్యాడు.
అనాదృత్యతు తద్వాక్యం రావణః కాలచోదితః జగామ సహ మారీచ తస్యాశ్రమపదం తదా. అనాదృత్యతు తద్వాక్యం రావణః కాలచోదితః జగామ సహ మారీచ తస్య ఆశ్రమపదం తదా. ఆ రావణుడు కాలచోదిత మృత్యువు చేత ప్రేరితుడై తద్వాక్యం ఆ వాక్యాన్ని అనాదృత్య తు ఆదరింపకుండానే లెక్క చెయ్యకుండా సహ మారీచ మారీచుడితో కూడిన వాడే తదా అప్పుడు అస్య ఆ రాముడి యొక్క ఆశ్రమ పదం ఆశ్రమ స్థానాన్ని గురించి జగామ వెళ్ళారు. మృత్యువు సమీపించటం చేత రావణుడు మారీచుని మాట వినల అతన్ని వెంట పెట్టుకొని రాముడి ఆశ్రమానికి వెళ్ళాడు. మిగతాది రేపు.